ఇవన్నీ కూడా క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, తర్వాత వెనకాల మైలేజ్ బైక్స్, స్కూటీస్ అన్నీ కనిపిస్తున్నాయి. అన్ని బండ్ల పైన ప్రైజు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. అన్ని బండ్ల పైన కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. జావా ఏ అక్కడికి ఏంటి ఏంటి చెప్పండి మీ బాధ ఏంది? వస్తే మీకు సేమ్ ఎస్డి రోడ్స్టరు, ఇది మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి. దీని ప్రైజు. కరెంటు పోయింది. నీళ్ళునే బాయా నీళ్ళేని బాయా, నీళ్ళునే బాయా నీళ్ళేని బాయా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
Twenty thousand minimum down payment లక్ష లోపల ఉన్న వాళ్ళకి, లక్ష పైన ఉంటే ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇట్లా డౌన్ పేమెంట్. బండి ప్రైజ్ని బట్టి మీ సిబిల్ స్కోర్ని బట్టి డౌన్ పేమెంట్ అనేది వస్తుంది అనమాట. వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది, pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎయిర్టెల్ ఆఫీస్ ఉంటుంది కింద, దీనిపైనే పక్కనే స్టెప్స్ ఉంటాయి. వచ్చేసి Dream Bikes ఇక్కడ అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. ప్రతి బండి పైన రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రైడర్ రవిప్రకాష్ అయినా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అయినా ఏది చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము Dream Bikes అప్డేట్ అయితే తీసుకొని వచ్చాం. ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు లాస్ట్ టైం అయితే మైలేజ్ బైక్స్, స్కూటీస్ అవన్నీ చూసాం కదా. సో ఇప్పుడైతే చాలా బండ్లు, బుల్లెట్ నుంచి తర్వాత ఆర్ వన్ ఫైవ్లు, తర్వాత జావాలు, ఎస్డీలు, చాలా బండ్లు ఉన్నాయి, స్పోర్ట్స్ బైక్స్ ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూసేద్దాం.
తప్పకుండా మీరైతే ఏం చేయాలా, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. సో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. రైడింగ్ ఇష్టం అంటే రైడర్ రవిప్రకాష్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ రైడింగ్ వీడియోస్ వస్తాయి. సో లేట్ చేయకుండా వీడియో అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు twenty thousand minimum down payment, లక్ష లోపల ఉన్న వాళ్ళకి, లక్ష పైన ఉంటే ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇట్లా డౌన్ పేమెంట్. బండి ప్రైజ్ని బట్టి మీ సిబిల్ స్కోర్ని బట్టి డౌన్ పేమెంట్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సో రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎయిర్టెల్ ఆఫీస్ ఉంటుంది కింద, దీనిపైనే పక్కనే స్టెప్స్ ఉంటాయి, వచ్చేసేయండి పైకి. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు Ninja six fifty, Ninja six fifty ఇది మీకు రెండు లక్షల పదహైదు వేలు అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, బండి చాలా ప్రీమియం బండి, బట్ తక్కువ ధరలో వస్తుంది మీకు. బండి అయితే బాగుంది, ఇంజన్ ఎట్లా ఉంది, బాడీ ఎట్లుంది, కండిషన్ ఎట్లుంది, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. బట్ దీనికైతే ఫైనాన్స్ కాదు, ఫైనాన్స్ కాదు, మొత్తం పేమెంట్ చేయాలన్నమాట. సింగిల్ పేమెంట్ అయితే చేయాల్సి వస్తుంది. సో చూసుకోండి, అదనమాట నింజా సిక్స్ ఫిఫ్టీ. అండ్ ఇక్కడ చూస్తే మీకు నింజా త్రీ హండ్రెడ్ ఉంది. ఇది కూడా మీకు బెస్ట్ కండిషన్ క్వాలిటీలో ఉంది. ఇది కూడా మీకు రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model, రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, టూ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి ఈ బైక్ అయితే అందుబాటులో ఉంది. ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి చాలే. సో ఇక్కడ చూడండి, బండ్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది చూడు, బ్రహ్మాండంగా ఉంది బండి అయితే, నీట్గా ఉంది, కండిషన్ కూడా జబర్దస్త్ ఉంది. లైట్లు కానీ బాడీ కానీ ఎంత బాగుంది. నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని కొనుక్కోండి, ఓకేనా. బండి అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది అపాచి, అపాచి ఇది కూడా బాగుంది బండి. సో చూసుకోవచ్చు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఇది, ఓకేనా. సో రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. కండిషన్ నీట్ సూపర్ ఉంది. సో షోరూమ్ కండిషన్ లాగా ఉంది. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకోండి, two lakh thirty nine thousand, twenty four model, two thousand kilometers only driven. So ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి Ninja four hundred, sorry N S four hundred G, N S four hundred G అనమాట. సో బండి బాగుంటుంది, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, కండిషన్ కూడా నీట్గా ఉంది, బ్రాండ్ న్యూ కండిషన్ అనమాట. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఐదు వేలు మాత్రమే తిరిగింది. వన్ ల్యాక్ నైంటీ ఫైవ్, లక్ష తొంభై ఐదు వేలకి ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ ఉంది, చూసుకోండి. సో ఎక్కడ చూస్తే మీకు ఇంటర్సెప్టర్ అయితే ఉంది. ఇంటర్సెప్టర్ కావాలంటే తీసుకోండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, ట్వంటీ టూ మోడలు, పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు తిరిగింది. Two lakh eighty nine thousand, రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలకి బైక్ అందుబాటులో ఉంది, చూసుకోండి. సో బండి బాగుంది, జబర్దస్త్ కండిషన్లో ఉంది, చూసుకోండి. సో చావా ఏ అక్కడికి ఏంటి ఏంటి చెప్పండి, మీ బాధ ఏంది? పో పోతున్నా అని పిలుస్తున్నాడా? పోతున్నావా తమ్ముడా?
ప్రేమ కొద్దీ వెళ్తున్నా అని చెప్తుండు.
సరే బాయ్ అమ్మా, బాయ్ తమ్ముడా.
బాయ్ బాయ్ ఖుదా.
నీళ్ళున్నా బాయా, నీళ్ళు లేని బాయా? ఏ బాయ్? బాగుంది, ఇది కూడా కండిషన్ కూడా నీట్గా ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫైనాన్స్ వస్తుంది, తీసుకోండి, ఓకేనా? సో ఇక్కడ చూస్తే ఇది కూడా ఇది కూడా చూడండి, ఇంటర్సెప్టర్లు అయితే బాగున్నాయి మీకు ఈసారి డ్రీమ్ బైక్స్లో చాలా వస్తున్నాయి ఇంటర్సెప్టర్లు. ఇది చూసుకోండి, దీని ప్రైస్ మీకు ఫోన్ చేసి కనుక్కోండి. బండి బాగుంది, చాలా బాగుంది, బ్రాండ్ న్యూ కండిషన్ కనిపిస్తుంది, లుక్ కూడా అద్దరిపోతుంది, జబర్దస్త్ లుక్ అయితే ఉందన్నమాట. బండి కూడా చాలా బాగుంది చూడండి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. బండ్లు చాలా బాగున్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో బండి, లుక్ కూడా వ్యూ కానీ చాలా యాంగిల్ చాలా బాగుంది కదా. సో చూడండి బండి చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైజు, ఎందుకంటే నాకు ఐడియా లేదు కాబట్టి. సో కనుక్కోండి, మోడల్ కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. బండి అయితే సూపర్ ఉంది. సో ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి మీకు ఇరవై మూడు model, twenty three model Interceptor six fifty సీసీలో రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల ఏమో దీనికి ఎగ్జాక్ట్గా మెన్షన్ చేయలేదు. చూడండి, కనుక్కోండి, ఫోన్ చేసి కనుక్కోండి. దీని ప్రైజు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. కిలోమీటర్లు ఎంత అనేది మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? Interceptor two lakh eighty nine thousand twenty three model Interceptor బాగుంది. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు మెటీరియల్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ రెండు బండ్లు ఉన్నాయి, నాలుగు బండ్లు ఉండే రెండు బండ్లు మాత్రమే మిగిలినాయి. ఇవి కూడా తక్కువ ప్రైజ్లో ఉన్నాయి, ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి ఎయిటీన్ మోడలు, ఇది కూడా సెవెంటీన్ మోడల్ అట్లా ఉండొచ్చు. ఓ లక్ష ఇరవై వేలు అట్లా ఉంటాయన్నమాట బండ్లు. మీరు ఫోన్ చేసి కనుక్కొని వచ్చేసేయండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది బండ్లకి, ఒక ఇరవై ఐదు వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది అదనమాట. సో ఇది కూడా చూడండి, ఇది థండర్బర్డ్, ఇది థండర్బర్డ్, ఈ రెండు కూడా తక్కువ ధరలో ఉన్నాయి, రెండు కూడా థండర్బర్డే, రెండు కూడా త్రీ ఫిఫ్టీ సీసీ అనమాట, తక్కువ ధరలో ఉన్నాయి. మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? సో అదనమాట. సో ఇక్కడ చూస్తే మీకు నాలుగు బండ్లు ఉన్నాయి ఎస్డి నుంచి రోడ్స్టర్, ఫోర్ వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. నాలుగు బండ్లు ఎస్డి నుంచి రోడ్స్టర్ అనమాట. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, but condition మాత్రం బ్రాండ్ న్యూ ఉంది. సో అదనమాట, లక్ష ఎనభై తొమ్మిది వేలు, ఎయి వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి వచ్చి ప్రైస్ మాట్లాడుకొని తీసుకోండి. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model Roadster అనమాట. ఎస్డి నుంచి పద్నాలుగు వేల నూట ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది. One lakh forty nine thousand, లక్ష నలభై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. సో చూసుకోండి.
కండిషన్ కూడా ఏ వన్ కండిషన్ ఉంది. ఇది చూడండి, ఇది వస్తే మీకు లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model అయితే అందుబాటులో ఉంది. ట్వంటీ త్రీ మోడలు చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు సేమ్ ఎస్డి రోడ్స్టరు, ఇది మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి దీని ప్రైజు. కరెంటు పోయింది, కరెంటు పోయింది. అబ్బాయి క్యావా ట్రిప్ హో గయా క్యా? ఓ సారీ, కొంచెం కరెంట్ అయితే పోయిందనమాట. ఒక అరగంట తర్వాత మళ్ళీ వచ్చింది, కంటిన్యూ చేద్దాం. సో ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా, మీరు షాప్కి ఫోన్ చేసి కనుక్కోండి దీని డీటెయిల్స్ అన్నీ కూడా, ఓకేనా? సో అదనమాట. బండి అయితే బాగుంది, రోడ్స్టరు ఎస్డి నుంచి బాగుంటుంది అనమాట. అండ్ మనకు ఇక్కడ వచ్చేసి మీకు ఎస్డి స్క్రామ్లర్, ఇది ఎస్డి నుంచి స్క్రామ్లరు. దీని ప్రైస్ మనం చూసుకుంటే బండి కండిషన్ అయితే చున్నీకి ఇంజిన్ అది బాగానే కనిపిస్తుంది. ట్వంటీ టూ మోడలు, పన్నెండు వేలు తిరిగింది, లక్ష నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh forty nine thousand చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది అది. సో ఇక్కడ చూడండి, ఇది స్క్రామ్లర్ స్క్రామ్ ఫోర్ డబల్ వన్ అనమాట, హిమాలయన్ నుంచి స్క్రామ్ ఫోర్ డబల్ వన్. ఇది వచ్చేసి మీకు చూసుకుంటే ఇరవై ఇరవై రెండు మోడలు, పదహారు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh eighty nine thousand చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇది కూడా మీకు Himalayan Scram four double one అనమాట, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడల్, లక్ష తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. వన్ ముప్పై ఏడు వేలు తిరిగింది, ఇది థర్టీ సెవెన్ థౌజండ్ అయితే తిరిగింది అనమాట. అదనమాట, చూసుకోండి. బండ్లు అయితే ఇట్లా ఉన్నాయి. అండ్ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ మీకు స్టాండర్డ్ అయితే ఉంది, సారీ క్లాసిక్ అయితే ఉంది, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అనమాట. ఇది మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, పంతొమ్మిది వేలు తిరిగింది, లక్ష తొంభై ఎనిమిది వేలు, one lakh ninety eight thousand అయితే చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంది, ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడలు, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, ముప్పై వేలు తిరిగింది, లక్ష తొంభై ఐదు వేలు, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, ముప్పై వేలు తిరిగింది, twenty two model, one lakh ninety five thousand, fixed కాదు, నెగోషియబుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు రెండు వేల చూసుకోండి, బండి అయితే నీట్గా ఉంది, కండిషన్ బాగానే ఉంది, ఇరవై ఆరు వేలు తిరిగింది. ఓకే, సో రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు, one lakh seventy nine thousand చెప్తున్నారు. బండి అయితే బాగా నీట్గా ఉంది, కండిషన్ అయితే గుడ్ కండిషన్ కనిపిస్తుంది చూడనీకైతే. చెక్ చేసుకొని తీసుకోండి టెస్ట్ రైడ్ చేసి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు Classic three fifty black and red కలర్లో, ఇది మీకు రెండు వేల ఇరవై ఒకటి model, twenty one model, one lakh seventy nine thousand, లక్ష డెబ్బై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి దీని price. Okay, so model price phone చేసి కనుక్కోండి. బండి అయితే చూడడానికి నీట్గా కనిపిస్తుంది. అది ట్వంటీ ఫోర్ మోడల్ ఉండొచ్చు మేబీ, అంత నీట్గా ఉంది. సో ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా రెండు లక్షల పదివేలు, లక్ష తొంభై వేలు అట్లా ఉండొచ్చు. ఫోన్ చేసి కనుక్కోండి. Okay, Classic three fifty chrome and red కలర్లో బాగుంది. బ్లాక్ క్రోమ్ రెడ్ త్రిబుల్ కలర్లో వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు సో are one five ఎం అనమాట. నాలుగు బండ్లు ఉన్నాయి మళ్ళీ స్టాక్లోకి, నాలుగు బండ్లు వచ్చినాయి మళ్ళీ. సో ఇది వచ్చేసి మీకు ఫోన్ చేసి కనుక్కోవాలి మీరు దీని ప్రైజ్ మోడల్ అయితే. చున్నీకి బండ్లు అయితే నీట్గానే ఉన్నాయి చూడండి. బండ్లు నాలుగు బండ్లు ఉన్నాయి వరుసగా ఆర్ వన్ ఫైవ్ ఎంలు అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, తర్వాత వెనకాల మైలేజ్ బైక్స్, స్కూటీస్ అన్నీ కనిపిస్తున్నాయి. అన్ని బండ్ల పైన ప్రైజు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. అన్ని బండ్ల పైన కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉన్న బండ్లకు ఇరవై వేలు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉన్న బండ్లకైతే ఇరవై ఐదు, ముప్పై, నలభై ఇట్లా బండి ప్రైజును మీ సిబిల్ స్కోర్ను బట్టి మీకైతే డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. అది ఓకేనా. బండ్లు అయితే బాగున్నాయి. మన ఛానల్ పేరు చెప్పండి, ఒక మీకు ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు డిస్కౌంట్ వస్తుంది. ఆ తర్వాత మీకు ఏంటంటే మీకు ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది కూడా మీకు ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట. ఇది కూడా రెండు వేల ఇరవై రెండు మోడల్, రెండా మూడా, ఇరవై మూడు అనుకుంటా, ఇరవై రెండు, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. One lakh sixty five thousand చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు R one five version four M అనమాట. చూడండి, ఇది కూడా మీకు లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. Twenty two model, one lakh seventy nine థౌజండ్కి రెండు వేల ఇరవై రెండు మోడలు are one five ఎం. బండ్లు బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు R one five M version ఫోర్లో సో లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడలు అదనమాట, లక్ష అరవై తొమ్మిది వేలు. ఇది చూడండి, ఇది కూడా మీకు సీల్ టైర్ ఉంది, బాడీ కూడా నీట్గానే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడు model version four R one five, ముప్పై వేలు తిరిగింది, లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. చూడండి, స్టాక్ అంతా బాగా కనిపిస్తుంది కదా, బాగుంది బాగుంది. స్టాక్ కూడా నీట్గా ఉందన్నమాట. అన్ని బండ్ల పైన ప్రైజులు నెగోషియబుల్, డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇది చూడండి, ఇది చూడండి R one five version three లో బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో ఉంటుంది ఇది. ఫోన్ చేసి కనుక్కోండి, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. బండ్లు అయితే బాగున్నాయి అన్నమాట అన్నీ. అండ్ ఇక్కడ చూడండి, ఇది చూస్తే మీకు R one five version four blue కలర్లో ట్వంటీ త్రీ మోడల్, ఇది లక్ష డెబ్బై ఐదు వేలు, వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది.
పదమూడు వేలు తిరిగింది ఇది, థర్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే డ్రివెన్ అనమాట. చూడండి బండి బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టెస్ట్ రైడ్ చేసి నచ్చితే కొనుక్కోండి, ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు సేమ్ అనమాట, twenty two model one sixty nine, లక్ష అరవై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై రెండు model, R one five version four, version four, అది వర్షన్ ఫోరే, అది వర్షన్ ఫోరే, అది వర్షన్ ఫోరే, అదొక్కటే ఎస్ అనమాట. ఓకేనా? ఇది తక్కువ ప్రైస్లో ఉంటుంది చూడండి, మీకు తక్కువ ప్రైస్లో అంటే మీకు ఒక లక్ష ముప్పై వేలు అట్లా ఉండొచ్చు. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అనుకుంటా ఇది. టైర్లు గీర్లు బాగున్నాయి, అంతా బండి బాగుంది చూడండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా R one five version four M అనమాట, బ్లూ కలర్లో. సో ఇది ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైజు. ఓకేనా? సో బండ్లన్నీ చూడండి బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు ఎస్ అనమాట, ఆర్ వన్ ఫైవ్ ఎస్ రెండు వేల ఇరవై మూడు model, twenty three model, one seventy nine చెప్తున్నారు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎనిమిది వందలు మాత్రమే తిరిగిందంట, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందని చెప్తున్నారు చూడండి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, నెగోషియబుల్ ఉంటుంది, ప్రైజులు కూడా నెగోషియబుల్ ఉంటాయి. బండ్లన్నీ కూడా మంచి ప్రైజ్లు, ఆర్ వన్ ఫైవ్లు మీకు అరవై వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట. చూడండి అన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు వన్ సిక్స్టీ ఫైవ్ లక్ష అరవై ఐదు వేలకి రెండు వేల ఇరవై రెండు మోడలు అందుబాటులో ఉంది, ట్వంటీ టూ మోడల్. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు ఇది కూడా మీకు ట్వంటీ టూ అనుకుంటా నాకు తెలిసి. ఫోన్ చేసి కనుక్కోండి. ఓకేనా? వైట్ కలర్లో బాగుంది బండి, నీట్గా చాలా బాగా కనిపిస్తుంది వైట్ కలర్లో. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, అదనమాట. ఓకే, సో ఇక్కడ మీకు ఈ బండ్లు కూడా చూపించాను లాస్ట్ వీడియోలో, లాస్ట్ వీడియో చూడండి, అందులో మీకు అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్పినాము. సో <coughs> చాలామంది వీడియో ఎక్కువసేపు ఉంచకుండా తొందరగా క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయన్నా అని చెప్తున్నారు. కాబట్టి నేను ఈ బండ్ల ప్రైజ్లు అయితే లాస్ట్ వీడియోలో మెన్షన్ చేసినాను, చూసుకోండి. ఓకేనా? ఇవన్నీ కూడా ఉన్నాయి ఆ రైడర్లో ఉన్నాయి, లాస్ట్ వీడియోలో చెప్పాము, చూసుకొని ఆ వీడియో చూసుకొని చూడండి. లేదంటే ఒక వన్ వీక్ ఆగితే ఈ స్టాక్ మళ్ళీ వీడియో చేస్తాను నేను. ఓకేనా? బండ్లన్నీ కూడా బాగున్నాయి, ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. అన్ని బండ్లకు కూడా మన ఛానల్ డిస్కౌంట్ అయితే అన్ని బండ్ల పైన మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. చూసుకోండి, బండ్లు నచ్చితే కొనుక్కోండి. ఓకేనా? ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్. చూడండి బండ్లన్నీ కూడా చాలా మంచి మంచి బండ్లు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, సో అన్న వీలైనంత తొందరగా ఒక ట్వంటీ మినిట్స్ లోపల ఉండడానికి ప్రయత్నం చేయమని చెప్తున్నారు వీడియో, అందుకని నేనైతే సో ఇది ఈ స్టాక్ అయితే అన్నీ చెప్పాను. నేను కూడా స్ట్రైన్ అవ్వను, మీకు కూడా ఎక్కువ ల్యాగ్ ఉండదు. ఓకేనా? అది ఓకే. సో ఇది వచ్చేసి మీకు pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది Dream Bikes. ఇక్కడ అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది.
ప్రతి బండి పైన రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రైడర్ రవిప్రకాష్ అయినా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అయినా ఏది చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కొత్త కొత్త బండ్లు, పెద్ద పెద్ద బండ్లు మంచి మంచి ప్రైజ్లలో ఉన్నాయి. సో వచ్చేయండి, ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసుకుని నచ్చితే కొనుక్కోండి, ఓకేనా? సో ఇది కాసి వాళ్ళు వీడియో. మరి ఒకసారి ఇదిగో ఇక్కడ చూడండి, ఈ వీడియో అంతా మళ్ళీ ఒక టూ డేస్లో వస్తుంది మీకు స్టాక్, ఓకే? ఆ వీడియో కేటీఎం బండ్లు అవన్నీ ఉన్నాయి, కొత్త బండి ఆర్ఎస్ ఇవన్నీ చాలా ఉన్నాయి, ఆ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, రైడ్ చేసేసి bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.